పెద్ద చేప దొరికింది. ఊరిడి అమ్మ. అమ్మని అమ్మ. అరే విద్య, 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 చూపించరా, చూపించరా ఒక చేప.
ఏమున్నాయి హే, మొత్తం బొక్కనమాట.
అమ్మని.
Oh my God.
ఒక చేప తెయ్యి. ఉబ్బని అమ్మ. ఒరే, ఒక చేప పట్టుకోరా, తీసుకో పైకి ది. ఊరి అమ్మ, ఇది పెద్ద చేపే. ఎట్లా లాగారు దీంతో? కర్రల వల్లనే?
కర్రల వల్ల.
నా తొక్కలో చెరువు కానీ చేపలు, చేపలు, చేపలు. Okay, hi friends, this is RAINY_RAJ_YT YouTube channel మీరు చూస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే మన రేగులపాడు విలేజ్లో అయితే చేపల చెరువు గిరిజన ప్రాంతాలు అనమాట కట్టడం జరిగింది. మీకు తెలుసు ఏంటి, ప్రతి గిరిజన ప్రాంతంలో చెరువు అనేది ఎవడో సొంతం కదా, అందరూ కలిసి పట్టుకుంటారు. అలాగే మన రేగులపాడులో కూడా పక్క రాష్ట్రాలు ఒరిస్సా అయినా, ఛత్తీస్గఢ్ అయినా, చాలా రాష్ట్రాలు చాలామంది వచ్చి ఎవరైనా పట్టుకోవచ్చు అనమాట ఆ చెరువులో. అది చాలాసార్లు గోదావరిలో ములుగుతుంది, తేలుతుంది కాబట్టి చాలా పెద్ద పెద్ద చేపలు ఉంటాయి అనమాట. సో ఇలాంటి చెరువుకి ఏమైందంటే, నేనైతే ఆ రోజైతే పక్కనే చెరువు ఉంచుకొని అయితే నేనైతే లెగలేకపోయాను. చాలా రోజుల నుంచి వీడియో కవర్ చేద్దాం, చేద్దాం, చేద్దాం అనుకున్నాను, చాలా మిస్ అయిపోయాను. ఈ చెరువు వల్ల చాలా తలపోటు అనమాట. అది పట్టే వరకు చాలా తలపోట్లు ఉంటాయి చాలామందికి. ఏంటంటే, ఆ చెరువు పట్టక ముందు 3 రోజులు పెళ్ళికి వెళ్ళాను. పెళ్ళికి వెళ్ళినప్పుడు వామ్మో, చెరువు ఎప్పుడు పెట్టేస్తారు, ఇయ్యాల పెట్టేస్తారంటే ఇంకా ఆ తినేది కూడా సరిగ్గా తినలేదు. అలాగే ఏదన్నా ఊరు వెళ్దామంటే వామ్మో, చెరువు ఇయ్యాల పెట్టేస్తారంట, నిద్ర లేకుండా అయిపోయేది అనమాట. సో చెరువు అంత అంత దారుణంగా అనమాట. నువ్వు తిండి కూడా సరిగ్గా తినలేవు ఆ చెరువు పట్టే వరకు. ఇవాళ నైట్ పట్టేస్తారంటే రెడీగా ఉండాలి, మధ్యాహ్నం పడతారంటే రెడీ, అన్ని పనులు పక్కన పెట్టేసి రెడీగా ఉండాలి. అంత తలపోటు అనమాట చెరువు అంటే. అంత తలపోటు కింద మన రేగులపాడు చెరువు. ఒక టైమింగ్ ఇస్తారు, వాళ్ళే చెప్తారు, కానీ ఆ టైమింగ్ ఎప్పుడు ఇస్తారని మనం కొంచెం ఖాళీ చేసుకుని ఉండాలన్నమాట. ఓకే, మరి నేను మాత్రం మా అమ్మ వెళ్ళింది ఆ కొన్ని చేపలతో అయితే సరిపెట్టుకున్నాను. ఓకే, మరి వీడియో ఎంజాయ్ చేసి మా ఛానల్కి ఒక బటన్ ఇవ్వండి. Okay, bye bye friends.
Friends, అందరూ అయితే వెళ్ళిపోయారు, మేమైతే లేట్గా వెళ్తున్నాము, అందుకని పరిగెడుతున్నాం.
పిల్లల్ని ఇక్కడ పెట్టి చేపలు పడుతున్నారు. అరే సాయి, దిగుతున్నావా? వీడియో తీబే.
తీస్తున్నా, తీస్తున్నా. తీసేనే. ఫ్రెండ్స్, ఈ అమ్మాయి పేరు అయితే ఆసిని. చూడండి ఎన్ని చేపలు పట్టిందో. ఏరా చేపలు ఏరా. ఊరి అమ్మ, చేపలు నింపారు అప్పుడే. చేపలకి దిగి ఏం నాకు కనబడట్లేదు కదా చేపలు.
లేవు ఫ్రెండ్స్, చేపలు అయితే అయిపోయాయి.
చేపలు అయిపోయినాయి, ఇంకా చెప్తే. ఏయ్, ఏయ్, బేరేరా, ఊరికి అమ్మ దొరికింది. పెద్ద చేప దొరికింది, పెద్ద చేప దొరికింది. ఊరిడి అమ్మ. అమ్మని అమ్మ.
ఇదేదో బాగుంది, ఇదేదో బాగుంది, ఒకటే.
ఏ హరీష్ అని, ఏయ్.
లేవురా.
మాము, మొత్తం సంచి నింపేసాడు మనోడైతే. మొత్తం.
ఇంకేందుకు అక్కడ ఏం లేవే. ఏమో వెంకటేష్ అనే చిన్న దాంతో.
నాకు దజిమే.
వట్టిదే అనవాలి. నమస్తే సార్. ఊరి అమ్మ ఐశ్వర్య. తక్కువ పెద్ద చేప పట్టలేట్లేదుగా. ఐషు.
ఏయ్, చేపలు, చేపలు, చేపలు అమ్ముతాం, చేపలు అమ్ముతాం. పెద్దవి దొరకలేదా? పెద్దవి. ఎరా చేపలు పట్టరా? అట్టా వెళ్ళాలి. అన్నీ.
మనకేం భాష వచ్చి రాదు. వాళ్ళు ఏం చెప్పినా చెప్పాలి. ఫ్రెండ్స్, చెరువు అంతా అయితే ఒక రౌండ్ వేద్దాం, ఎందుకంటే ఈ పక్క వాళ్ళకైతే చేపలు ఎక్కువ పడ్డాయి అంటున్నారు. చూద్దాం మరి, చూసుకుంటూ వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, చిన్ని చిన్ని చేపలు ఒడ్డున అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఈ పక్క బాగా దొరుకుతున్నాయి.
తొందరగా.
పెద్ద చేపలు దొరికినాయా? సరే.
వీడియోనా?
వీడియో. యూట్యూబ్లో వస్తా, యూట్యూబ్లో.
ఇక్కడ బొదరాయుడు బొగ్గ చంద్రయ్య మామయ్య ఇంటి పక్క.
ఫ్రెండ్స్, చేపలు అయితే పడ్డాయి. మరి చాలా పడిన వాళ్ళందరూ పట్టుకెళ్ళిపోయారు. లాస్ట్లో వచ్చాం కాబట్టి ఇంకా చిన్న చిన్నయే దొరుకుతుంటాయి అన్నమాట. చూద్దాం ఫ్రెండ్స్, పైనుంచి అయితే ఒకసారి పైనుంచి వ్యూ అయితే ఎలా ఉంటుందో చూద్దాం.
లగండి.
ఇది పెద్ద గట్టు కాబట్టి చూద్దాం. పైనుంచి అయితే వ్యూ చాలా బాగుంది, చూడొచ్చు అందరూ. ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే చాలా మందిని తీసేవాడిని. పెద్ద పెద్ద చేపలను అయితే మీకు చూపించేటోడిని అనమాట. చూడండి ఎంత జనాలు ఉన్నారో. చాలా మంది వస్తారనమాట. పక్క పక్క రాష్ట్రాలు నాలుగు ఉన్నాయి కాబట్టి పక్క నుంచి చాలా మంది వస్తారనమాట. చూడండి మళ్ళీ.
ఏ రయ్య, మా రేగులపాడులో ఒక్కరు కనబడతలే. ఏ చేపలయ్యి? పొట్టి పిల్ల. పడతావు, పడతావే.
ఫ్రెండ్స్, ఇంకా అయితే చెరువు చుట్టూ అయితే ఇంకా తిరుగుతానే ఉన్నాను. కొన్ని కొన్ని లాస్ట్లో ఈ ఒడ్డునైతే చాలా చేపలు పడుతున్నారు.
ఇంకా సగం అయితే తిరిగేసాను, చెరువు సగం అయితే తిరిగేసాను, ఇంకో సగం ఉంది. చూద్దాం ఇంకెవరెవరు ఉన్నారు వీడియోలో. ఇంకా చాలా మంది చూస్తుంటారు, నేను ఉన్నానా వీడియోలో అని చెక్ చేసుకుంటుంటారు కదా. వాళ్ళ మెమరీస్ కోసం అయితే మనం ఈ వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నా.
12 నిమిషాలు.
మీరు చూడొచ్చారే, ఇంకా చాలా మంది చేపలు పట్టడానికి వస్తున్నారు, ఇంకా పడతానే ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు.
మీదేనిది?
మాది.
అమ్మని బా, ఏ బా, పైన ఉంటే అవదో, కింద దిగుతారేమో, కింద దిగుతారేమో ఎవరన్నా చేపలకి.
కింద దిగితే పెద్ద
ఒడ్డు మీద ఉంటే వస్తాయా? దొర్లు, దొర్లు, దొర్లు.
ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళందరూ ఒడ్డున అయితే పడుతున్నారు, చూస్తున్నారు కదా. ఈ ఒడ్డున అంటే వాళ్ళు రొయ్యలు దొరుకుతాయి, ప్లస్ మట్ట గిడసలు అంటారు కదా ఈ భాషలో అయితే, గూడెల ఏమంటారు అయ్యి అనమాట, గిడసలు, మట్ట గిడసలు అవి దొరుకుతుంటాయి అనమాట. అలాగే రొయ్యలు ఎక్కువగా ఉంటాయి అనమాట ఈ ఒడ్డున అనమాట. అందుకని ఆ రొయ్యలు కూడా ఏరుతుంటారు అనమాట ఎక్కువ, మంచి టేస్ట్ ఉంటాయి. చూడండి మరి.
వదినా, పెద్దవి దొరకలేదా?
వీళ్ళైతే లేటుగా వచ్చినట్టు కనిపిస్తున్నారు. ఇప్పుడే వలలు తెచ్చారు మరి వీళ్ళు. చూద్దాం వీళ్ళు ఎన్ని పడతారు.
అమ్మ, ఇప్పుడు అటా తిరిగి రావాలా? ఎరా, చేపలు పట్టట్లేదా? దిగెళ్ళి. ఏమి అమ్మ ఇది? మీ అక్క? ఇంకా లాస్ట్.
చెరువు రౌండ్ అప్ అయితే ఇంకా అయిపోయిందిరా. చుట్టూ తిరిగేసాను, ఇంకా మళ్ళీ ఫస్ట్కి వచ్చినట్టే. ఇక ఫస్ట్కి వచ్చాను.
దొరికినాయా బా? రెండా? అరే కిరణ్ భాయ్, కిరణ్ భాయ్.
లచ్చు భాయ్.
ఏది?
ఇక్కడ లేవు బావా.
పడ్డాయి, అయిగో.
మా పార్ట్నర్ చూడండి ఏం చేస్తున్నాడు. ఈ ఎదవ రొయ్యలు పడుతుంది, రొయ్యలు నా కొడక. రొయ్యల నాయుడు. ఏ ఫ్రై పెడదాం. బ్లేడ్ బాబ్జీ చూడండి, ఏ వేసుకున్నాడు, చైన్ వేసుకున్నాడు మెడలో, బ్లేడ్ బాబ్జీ బ్యాచ్ ఉంటుంది వాడికి. ఏ ఎక్కడ ఉన్నాయి పెద్ద చేపలండి? అదే బెటర్.
చేపలు కూడా తీయండి.
అబ్బా, పడ్డాయిగా.
పడ్డాయి పులుసులు.
మంచిది.
యా, ఇలా పెట్టేస్తే అయిపోతుంది.
ఆడ కనబడట్లేదు.
ఇగో చేపలు, బొచ్చె చేపలు.
సరిపోద్ది.
మా వాళ్ళు లాస్ట్లో వచ్చారు చూడు, అందరు పట్టేసిన తర్వాత. ఇంకెవరు, మా గోపాబు, మేము వెనకాల. అందరూ దిగిపోయిన తర్వాత వచ్చేసారు. అరే విద్య, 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 చూపించరా, చూపించరా ఒక చేప.
ఏమున్నాయి హే, మొత్తం బొక్కనమాట. ఆడ ఉన్నాయి చూడు ఇందులో.
అమ్మని. ఓ my God. బేలా.
ఆడు పో లచ్చ నీ దగ్గర, అక్కడ ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
ఎవడు లచ్చ నీ దగ్గర? కవర్లోంచి కనిపిస్తలేదు అమ్మని, పెద్ద పెద్ద ఇంటికి వెళ్తే కనిపిస్తాయి ఈ చేపలన్నీ.
ఇంటికి వెళ్ళాక అక్కడక్కడ అక్కడ దూరుకుంటూ వెళ్తే నీకు
దూరుకుంటే వెళ్తే కనిపిస్తాయి. ఆగు లచ్చిగా. రే, ఏట్రా మీ డాడీ చేపలు పట్టాడట? ఏదిరా, ఏడి? ఏడు లచ్చని ఏడి? ఎక్కడ? ఆ? మా ఇక సంచి కావాలి మాకు. ఎవరు? మా దొరకలే. నేను దిగేయలేదు కదా అసలు. ఆగో, వస్తున్నా. అమ్మని అమ్మ, అన్ని పట్టి దింగుతున్నాడు. పట్టి దింగుతున్నాడు. పట్టుకోరా, ఒక చేప దిగి. అబ్బని అమ్మ. ఒక చేప పట్టుకోరా, తీసుకో, పైకి ది.
పెద్దది పట్టుకో. ఇలా పట్టుకో.
అబ్బా, అది దొరికినాయి గట్టిగా. ఇప్పుడు పడతాడులే.
బాగానే పడుతున్నాడు చేపలు.
ఏ, ఇంకా ఉన్నాయిగా, ఒక పెద్ద చేప. వాడి చేపలు. ఊటి అమ్మ, ఇది పెద్ద చేపే. ఎట్లా లాగారు దీంతో? కర్రల వల్లనే?
కర్రల వల్ల.
అబ్బా, సరేరా. అన్నయ్య చేపలు పట్టిండు. మేము లాస్ట్లో వచ్చేసాం, అందుకని మళ్ళీ తోపిస్తారు కానీ.
ఏ, నువ్వు పడితే.
ఇంటికి డైరెక్ట్గా వండినప్పుడు వెళ్తే చాలు, అక్కడ ముక్కలు పెట్టేస్తా. ఓకే.
వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.